హాయ్ అండి, welcome to my channel. మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా మౌర్య సామ్రాజ్యం గురించి డిస్కస్ చేసుకుంటున్నామండి. దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఒక 4 పార్ట్స్ మనం ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసామండి. ఎవరైనా మన ఛానల్ కనుక చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి. నేను ఏం చెప్తున్నానో, దేనికోసం చెప్తున్నానో ఇవన్నీ కూడా నేను ముందే మన ఇంతకుముందు వీడియోస్ని అన్నింటిలో డిస్కస్ చేశానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ గురించి ఒక అభిప్రాయం అనేటువంటిది, ఒక ఐడియా అనేటువంటిది మీకు వస్తుంది. ఇప్పుడు ఈరోజు మన టాపిక్ వచ్చి మౌర్య సామ్రాజ్యం యొక్క రాజకీయ చరిత్ర గురించి డిస్కస్ చేసుకుందామండి. మనకి మౌర్య వంశాన్ని స్థాపించింది ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు అండి. మనకి మౌర్య వంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు. ఈయన కుమారుడు బిందుసారుడు. బిందుసారుడికి 100 మంది లేదా 101 మంది కుమారులు అనేసి అంటారండి. వాళ్ళు మొదటివారు సుసీముడు లేదా సుషీముడు లేదా సుసీముడు. అయితే మనకి ఈ బిందుసారుని యొక్క కుమారులో గొప్పవాడు ఎవరంటే అశోకుడు, చివరివాడు తిష్య. అశోకుడు మరియు తిష్య ఇద్దరు కూడా ఒక జాతి ఒక తల్లి బిడ్డలండి. మనం ఇంతకుముందు వీడియో మనం డిస్కస్ చేసుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే అశోకుడు తర్వాత మా యొక్క సామ్రాజ్యం అనేటువంటిది మౌర్య సామ్రాజ్యం రెండు భాగాలు విడిపోయిందండి. మనకి పశ్చిమ వైపు మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించింది ఉజ్జయిని కేంద్రంగా కునాలుడు. మనకి పాటలీపుత్రాన్ని కేంద్రంగా చేసుకుని తూర్పు వైపు మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించింది దశరథుడు అండి. మనకి తర్వాత వీరిద్దరి తర్వాత మళ్ళీ మౌర్య సామ్రాజ్యాన్ని తిరిగి ఏకం చేసి పరిపాలించింది సంప్రాతి, అశోకుని యొక్క మనుమడు. తర్వాత సలుసిక, సంప్రాతి తర్వాత సలుసిక, తర్వాత సోమవర్మన్, శతద్వన్, బృహద్రథుడు. ఈ యొక్క మనకి మౌర్యుల యొక్క రాజకీయ చరిత్ర చూసుకుంటే ఈ రాజులు పరిపాలించారు మౌర్య సామ్రాజ్యాన్ని. అందులో మనకి ఇంపార్టెంట్ ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు, బిందుసారుడు, అశోకుడు, సంప్రాతి, ఇంకా బృహద్రథుడు చివరివాడు. వీళ్ళ గురించి మనం డీటెయిల్ డిస్కస్ చేసుకుందామండి. మనం అయితే ఇప్పుడు చంద్రగుప్త మౌర్యుడి గురించి డిస్కస్ చేసుకుందామండి. నేను షార్ట్కట్లో సీజీఎం అని రాశానండి. సీజీఎం అంటే చంద్రగుప్త మౌర్యుడు. మనకి మౌర్య వంశాన్ని స్థాపించింది ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు. అంటే మనకి కౌటిల్యుని హెల్ప్తో ఇతను ఈ మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించారండి. అయితే మనకి ఒకానొక సమయంలో నంద వంశరాజులు అయినటువంటి నందవంశానికి చెందినటువంటి ధననందుడి దగ్గర కౌటిల్యుడు అక్కడ ఉండేవారండి. ఆయన ఆస్థానంలో ఉండేవారు. ఒకరోజు ఈ ధననందుడు చేసేటువంటి ఒక కార్యక్రమానికి అడ్డు చెప్పినందుకు కౌటిల్యుడిని ధననందుడు ఘోరంగా అవమానించి తన రాజ్యాన్ని బహిష్కరించారండి. సో ఆయన మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి కౌటిల్యుడు ఎలాగని చెప్పి చూస్తున్న సమయంలో ఆయన చంద్రగుప్త మౌర్యుని ద్వారా తన యొక్క ప్రతీకారాన్ని తీర్చుకున్నారండి. నందవంశాన్ని అంతం చేసి ఆ రకంగా మనకి మౌర్యవంశం అనేటువంటిది స్థాపించిందండి. అది ఒక చరిత్రలో మనకి నందవంశం సంబంధించినటువంటి మనకి ఆ సమయంలో దీని గురించి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నందవంశ పతనంలో దాన్ని డిస్కస్ చేసుకుంటామండి. అయితే మనకి మనకి చంద్రగుప్త మౌర్యుడు కౌటిల్యుని హెల్ప్తో మనకి ధననందుడిని అంటే నందవంశంలో చివరివాడైన ధననందుని ఓడించారండి. అయితే మనకి కౌటిల్యుడు తక్షశిలలో చదువు పూర్తి చేసుకున్నారండి. ఆయన ఓడించి మనకి 321 BCలో మనకి మౌర్య వంశాన్ని స్థాపించింది ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు. మనకి ముద్రా రాక్షసం మనకి విశాఖదత్తుడు రాశారండి బుక్. దాని ప్రకారం చంద్రగుప్త మౌర్యుడిని హీన కులస్తుడు అని చెప్పేసి అంటున్నారండి. మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్న పురాణాలు ఏమంటున్నాయి, ఎవరు ఏ రకంగా ఈ యొక్క మౌర్యుల గురించి అభిప్రాయపడ్డారో మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసామండి ఆల్రెడీ. మహావంశం మనకి మహావంశం మరియు దివ్యవదన ఈ రెండు బుక్స్ ప్రకారం ఈ రెండు కూడా మనకి మహావంశం, దివ్యవదన ఈ రెండు పుస్తకాలు కూడా మనకి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి గ్రంథాలండి. ఇవి ఏం చెప్తున్నాయంటే చంద్రగుప్త మౌర్యుడు క్షత్రియ వంశం అని చెప్పేసి అంటున్నారండి. మనకి చంద్రగుప్త మౌర్యుని యొక్క తల్లి మౌర్య జాతి స్త్రీ లేదా మొరా అనేటువంటి స్త్రీ, ఈమె ఒక శూద్ర స్త్రీకి జన్మించారని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వీళ్ళు శూద్ర వంశం అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇంకొక మనకి చాలా రకాల కథనాలు ఉన్నాయండి. అయితే ఈ యొక్క మౌర్య జాతికి సంబంధించిన మొరా అనే స్త్రీని ధననందునికి ఇద్దరికి పుట్టినవారు చంద్రగుప్త మౌర్యుడు అని చెప్పేసి కథనం అయితే ఉందండి. సో మనకి అలా చూసుకుంటే చంద్రగుప్త మౌర్యుడు తన తండ్రిని అంతం చేసి మౌర్య వంశం స్థాపించారని చెప్పేసి మనకి అర్థమవుతుందండి. మరి చరిత్రకారుల మధ్య భిన్న అభిప్రాయాలు అయితే ఉన్నాయండి. మరి ఇది మనకి ఇలా తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఫాదర్ ఎవరు వస్తారంటే మన ధననందుడు వస్తారు. మన చంద్రగుప్త మౌర్యుని యొక్క తల్లి మొరా, ఆమె మౌర్య జాతి స్త్రీ, ఫాదర్ వచ్చి ధననందుడు. మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం కదండి, చరిత్రలో కొన్నిసార్లు చాలా భిన్న అభిప్రాయాలు ఉంటాయి చరిత్రకారుల మధ్య. సో మనకి అలాగే ఈ విషయంలో కూడా అండి. అయితే మనకి పురాణాలు ఒకటి చెప్తున్నాయి. మనకి ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి, పురాణాలు, విష్ణు పురాణం, జైన గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలు, ముద్ర రాక్షసం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని వెల్లడించారండి. మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. అయితే మనకి నేపాల్ లేదా బీహార్ ప్లేస్లో అక్కడ మనకి తిప్పలవనం లేదా పిప్పలవనం అనేటువంటి ప్లేస్లో మౌర్య జాతి ఉండేవారంటండి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం మౌర్య జాతి చంద్రగుప్త, ఇంకొక కథనం ఏమని అంటున్నారంటే మౌర్య జాతికి సంబంధించిన వాడు చంద్రగుప్త మౌర్యుని మనకి పశువుల కాపలు పెంచారంట. అంటే మౌర్య జాతి చంద్రగుప్త మౌర్యుని పశువుల కాపలు పెంచారంట. అయితే వీరి నుంచి కౌటిల్యుడు ఒక 1000 రాగి నాణెములు కొన్నారని చెప్పేసి వేరే కథనం ఉందండి. అంటే చంద్రగుప్త మౌర్యుడు మౌర్య జాతిని ఫిక్స్ అయ్యారు. అయితే అతన్ని పశువుల కాపలు పెంచుతుంటే కౌటిల్యుడు ఒకనొక సమయంలో చంద్రగుప్త మౌర్యుని చూస్తారనమాట. చూసి ఆయన ప్రతిభను గుర్తించి ఈయన తన ప్రతీకారం తీర్చుకోవడానికి నందవంశం మీద సో ఈయన ఉపయోగపడతారని చెప్పేసి ఈ కౌటిల్యుడి నుంచి 1000 రాగి నాణాలు కొన్నారని చెప్పేసి కూడా మనకి ఉందండి స్టోరీ అయితే మనకి. సో మనకి తర్వాత ఈయన కొనుగోలు చేసిన తర్వాత ఈయనకు రాజనీతి, యుద్ధ విధులు నేర్పి ధననందుడి మీదకి పంపారండి. అయితే చంద్రగుప్త మౌర్యుడు ఈ యొక్క ధననందుడి మీదకి వెళ్ళడానికి ఒక ప్రత్యేక దళాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ధననందుడి మీదకి వెళ్ళారనమాట అండి చంద్రగుప్త మౌర్యుడు. అయితే మనకి పాటలీపుత్రం ధననందుడు రూల్ చేస్తున్నప్పుడు ఆ సమయంలో మనకి ఇక్కడ పాటలీపుత్రంలో ధననందుడు రూల్ చేస్తున్నటువంటి సమయంలో భారతదేశం యొక్క వాయు విభాగం, మనకి భారతదేశం ఎలా అనుకుంటే మనకి ఇటు సైడ్ వాయు విభాగం అంటే మనకి అదే పాకిస్తాన్ సైడ్ అనమాట, పైన ఆఫ్ఘనిస్తాన్ సైడ్ అనమాట. అటు సైడ్ భారతదేశం యొక్క వాయు విభాగం ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అటు సైడ్ అనమాట అండి. అలెగ్జాండర్ రూల్ చేస్తున్నారంటే ఆ సమయంలో, అంటే 326 BC లేదా 327 BCలో ఆ సమయంలో అన్నమాట మనకి అలెగ్జాండర్ రూల్ చేస్తున్నారు. అప్పుడు ఈ యొక్క ధననందుడి మీదకి దండయాత్ర చేయడానికి లేదా ఆయన్ని అంతం చేయడానికి చంద్రగుప్త మౌర్యుడు అలెగ్జాండర్ హెల్ప్ కూడా కోరారంటే అండి. అయితే అలెగ్జాండర్కి ఏంటి తనని అదే చంద్రగుప్త మౌర్యుడు అంటే ఆ సమయంలో ఆయన రాజు కాదు కదా, ఆయన ప్రతిభ ఎవరికి తెలీదు. సో ఏంటి నార్మల్ పర్సన్ వచ్చి నన్ను ఇలా హెల్ప్ కోరడం ఏంటని చెప్పేసి అలెగ్జాండర్ కోప్పడి చంద్రగుప్త మౌర్యుని బంధించారంటండి. తర్వాత అలెగ్జాండర్ 327 BCలో తిరిగి గ్రీకు దేశం వెళ్తుండగా బాబిలోనియా అనేటువంటి ఆ ప్లేస్లో ఆ లోయ వద్ద దోమకాటు గురై చనిపోయారనమాట. సో తర్వాత ఆ ప్రాంతాన్ని చంద్రగుప్త మౌర్యుడు హ్యాండిల్ చేశారంటండి. అయితే మనకి చంద్రగుప్త మౌర్యుడు అప్పుడు బందీగా ఉండేవారనమాట. ఆయన చనిపోవడంతో ఈయన ఇంకా ఆ ప్రాంతాన్ని ఆయన హ్యాండిల్ చేసుకున్నారనమాట. చంద్రగుప్త మౌర్యుడు సంస్కృత సంబంధాలు ఏ ఏ దేశంతో ఉన్నాయంటే సిరియా దేశంతో ఉన్నాయి, ఈజిప్ట్ దేశంతో. ఇంకోండి ఇది చంద్రగుప్త మౌర్యుడు యొక్క భారతదేశంలో ఈయన రూల్ చేసినటువంటి ప్లేస్ అయితే సిరియా ఇటు సైడ్ ఉందండి వాయువ్య ప్రాంతంలో, నేపాల్, ఆఫ్రికా, సింహళం ఇలా వీటన్నిటితో కూడా మనకి సంస్కృత సంబంధాలు అయితే మనకి చంద్రగుప్త మౌర్యునికి ఉన్నాయన్నమాట. అయితే క్రీస్తుపూర్వం 305 సంవత్సరంలో చంద్రగుప్త మౌర్యుడు భారతదేశ వాయువ్య భాగంలో అలెగ్జాండర్ భూభాగాన్ని పరిపాలిస్తుంది ఆ సమయంలో. అంటే మనకి 305లో BC కదండి, మనకి వెనక్కి వస్తాం కదా. సో మనం 305 ఆ సంవత్సరంలో మనకి చంద్రగుప్త మౌర్యుడు భారతదేశ వాయువ్య భాగంలో అలెగ్జాండర్ భూభాగం పరిపాలిస్తుంది అంటే సెల్యూకస్ నికోటర్ మీదకు దండయాత్ర చేశారన్నమాట. అంటే చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికోటర్ మీదకి దండయాత్ర చేశారన్నమాట. అంటే సెల్యూకస్ నికోటర్ ఎవరంటే అలెగ్జాండర్ యొక్క ఆయన మరణానంతరం ఆయన ప్రాంతాలని రూల్ చేసింది సెల్యూకస్ నికోటర్ అనమాట. సో సెల్యూకస్ నికేటర్ ఓడించి భారతదేశ వాయువ్య భాగాన్ని ఆక్రమణ చేసింది ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు అనమాట. సో మనకి క్రీస్తుపూర్వం 303 సంవత్సరంలో చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికోటర్తో ఒక ఒప్పందం చేసుకున్నారనమాట. ఈ 303 BCలో అనమాట అండి క్రీస్తు పూర్వం. అప్పుడు సెల్యూకస్ నికేటర్తో ఒక ఒప్పందం చేసుకున్నారనమాట. ఆ ఒప్పందంలో భాగంగా ఏంటంటే చంద్రగుప్త మౌర్యుడికి నికేటర్ కొన్ని ప్రాంతాలు రాసిచ్చారన్నమాట సెల్యూకస్ నికేటర్. మనకి ఇందులో భాగంగానే మనకి సెల్యూకస్ నికేటర్ యొక్క కుమార్తె అయినటువంటి హెలెనాను కూడా వివాహం చేసుకున్నారండి. మొట్టమొదటి ఒక విదేశీ కన్యను, విదేశీ మహిళను వివాహం చేసుకున్నటువంటి మొట్టమొదటి రాజవంశం లేదా రాజు ఎవరంటే మనకు మౌర్య వంశం సంబంధించినటువంటి చంద్రగుప్త మౌర్యుడు అనమాట. సో మనకి ఇంకోటి ఏమంటారంటే, ఇంకో బిట్ ఏంటంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలో విదేశీ ప్రాంతాలు కఠినంగా తీసుకున్నటువంటి రాజు ఎవరంటే చంద్రగుప్త మౌర్యుడు అండి. విదేశీ మహిళలు వివాహం చేసుకున్న చంద్రగుప్త మౌర్యుడు అనమాట. అయితే చంద్రగుప్త మౌర్యుడికి నికేటర్ ఏ ప్రాంతం రాసిచ్చారంటే బెలూచిస్తాను, కాబూల్, హెరాత్, కాందహార్ ఈ ప్రాంతాలను రాసిచ్చారనమాట. సెల్యూకస్ నికేటర్ చంద్రగుప్త మౌర్యుడికి రాసిచ్చారనమాట. అయితే మనకి క్రీస్తుపూర్వం 303 సంవత్సరంలో చంద్రగుప్త మౌర్యుడు నికేటర్కి 500 ఏనుగులు బహుమతిగా ఇచ్చారంట. అంటే అప్పుడు మనకి సెల్యూకస్ నికేటర్ ఏమవుతారంటే చంద్రగుప్త మౌర్యుడికి మామగారు అవుతారనమాట. సో 500 ఏనుగులు ఇతను బహుమతికి ఇచ్చారు. నికేటర్ ఏమో ఈ 4 ప్రాంతాలను చంద్రగుప్త మౌర్యుడికి రాసిచ్చారనమాట. అయితే క్రీస్తుపూర్వం 303 సంవత్సరంలోనే 303 BCలోనే నికేటర్ డాటర్ అయినటువంటి సెల్యూకస్ నికేటర్ యొక్క కుమార్తె అయినటువంటి హెలీనాను చంద్రగుప్త మౌర్యుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆమెతో పాటు ఒక రాయబారిని కూడా పంపించారు, మెగస్థనీస్. ఇండియన్ హిస్టరీలో మెగస్థనీస్ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు, అండ్ బుక్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, ఇండికా బుక్ అయింది. సో మెగస్థనీస్ అనే గ్రీకు రాయబారిని కూడా చంద్రగుప్త మౌర్యుని యొక్క ఆస్థానానికి పంపించింది ఎవరంటే సెల్యూకస్ నికేటర్ పంపించారనమాట తన యొక్క ఒప్పందంలో భాగంగా. అలెగ్జాండర్ పేరును భారతీయ సాహిత్యం ఏమందంటే అలికి సుందరాన్ని వర్ణించిందనమాట అండి. ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. సెల్యూకస్ నికేటర్ను మనకి భారతీయ సాహిత్యం ఏమంది, వాళ్ళని మనమేమన్నాం, మనల్ని వాళ్ళు ఏమన్నారో చూడండి. అంటే ఆ సాహిత్యం అంటే మనకి వీళ్ళు గ్రీకు సంబంధించినటువంటి వాళ్ళు కదండి. అయితే అలెగ్జాండర్ పేరునైతే భారతీయ సాహిత్యం అలికి సుందరాన్ని వర్ణించింది. సెల్యూకస్ నికేటర్ని అయితే భారతీయ సాహిత్యం శైలిక సుందరాన్ని వర్ణించింది. చంద్రగుప్త మౌర్యుని అయితే గ్రీకు సాహిత్యం, ఇక్కడ ఏ సాహిత్యం చూడండి, శాంతోక్రటస్ అని పిలిచింది. మనం చూడండి తెలుగు పేర్లు కదా, భారతీయ సాహిత్యం కాబట్టి తెలుగు పేర్లు, గ్రీకు సాహిత్యం కాబట్టి శాంతోక్రటాస్, ఎవరిని చంద్రగుప్త మౌర్యుని శాంతోక్రటాస్ అని చెప్పి గ్రీకు సాహిత్యంలో వర్ణించారనమాట. అదే ధననందుడిని అయితే ధననందుడు, చంద్రగుప్త మౌర్యుడు, సెల్యూకస్ నికేటర్ వీళ్ళందరూ కూడా సమకాలీనులు కదండి. సో మనకు ఒక ఆ టైం పీరియడ్లో ఉన్నవారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆయా సాహిత్యంలో ఏమని వర్ణించారో గమనించండి. గ్రీకు సాహిత్యం అగ్రానమస్, ధననందుడిని ఏమన్నారండి, అగ్రానమస్ అని చెప్పి గ్రీకు సాహిత్యం వర్ణించిందనమాట. నెక్స్ట్ డిమిత్రియస్ లేదా దిమిత్రియస్, ఈయన భారతీయ సాహిత్యం ఏమందంటే దత్తమిత్రుడు అని చెప్పి అన్నారు. మినాండర్ భారతీయ సాహిత్యం ఏమందంటే మిలిందుడు అని అన్నారనమాట, మినాండర్. సో మనకి మిలింద పనహ ఒక బౌద్ధ సాహిత్యానికి సంబంధించిన బుక్ కూడా ఉందండి, దాన్ని నాగసేనుడు అనేటువంటి వ్యక్తి రాశారు. చంద్రగుప్త మౌర్యుని యొక్క రాజ్యపాలనలో వ్యవసాయం బాగా డెవలప్ చేశారంటండి. డెవలప్ అయిందంట ఆ సమయంలో, చంద్రగుప్త మౌర్యుని సమయంలో. అలా అయిందంటే దానికి ఏదో ఒక ఆధారం అయితే లభించి ఉండాలి కదండి. సో మనకి దానికి సంబంధించి చంద్రగుప్త మౌర్యుని యొక్క కాలంలో వ్యవసాయం బాగా డెవలప్ చెందిందని చెప్పి మనకి గుజరాత్ స్టేట్లో, మనకి గుజరాత్లో గిర్నార్ లేదా జునాగఢ్ శాసనం. సో మనకి ఆ గిర్నార్ లేదా జునాగఢ్ మనకి గుజరాత్ స్టేట్లో ఉందన్నమాట. అక్కడ సమీపంలో మనకి సువర్ణరేఖ అనేది పలాసిని నది, ఈ మధ్యలో మనకి సుదర్శన తటాకాన్ని నిర్మించారనమాట. తటాకం అనేటువంటి సంస్కృత వర్డ్ అండి, చెరువు అనేటువంటి తెలుగు వర్డ్ అనమాట. సో సుదర్శన తటాకాన్ని నిర్మించారనమాట. మనకి ఈ విషయం మనకి సుదర్శన తటాకానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి జునాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనంలో ఉంటుంది. మనకి రుద్రదాముడు వేశారనమాట అండి. మన జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం అనేటువంటిది మనం మొట్టమొదటి భారతదేశంలో సంస్కృతంలో వేసినటువంటి గద్య శాసనం అండి. అయితే మనకి చంద్రగుప్త మౌర్య సమయంలో వ్యవసాయం బాగా డెవలప్ అయిందని చెప్పి మనకి తెలుస్తున్నటువంటి ఆధారం దేనివల్ల అంటే సుదర్శన తటాకం వల్ల మనకి ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది జునాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనంలో ఉందన్నమాట. అయితే ఈ సుదర్శన తటాకం అనేటువంటిది సువర్ణరేఖ నది పలాసిని నది, సువర్ణరేఖ నది పలాసిని నది మధ్యలో సుదర్శన తటాకాన్ని నిర్మించారనమాట. ఎక్కడ నిర్మించారో కూడా చూడండి. మౌర్యుల వ్యవసాయానికి ఇన్ఫర్మేషన్ అదే ఇంపార్టెన్స్ ఇచ్చింది ఎవరంటే మౌర్యుల్లో ఎక్కువగా వ్యవసాయానికి ఇంపార్టెన్స్ ఇచ్చింది చంద్రగుప్త మౌర్యుడు, మొట్టమొదటి మౌర్య వంశానికి సంబంధించినటువంటి మొట్టమొదటి పాలకుడు అండి. ఆయన వ్యవసాయానికి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో మనకు సుదర్శన తటాక నిర్మించింది ఎవరైనా అడగచ్చు, చంద్రగుప్త మౌర్యుడు. సుదర్శన తటాక పర్యవేక్షణ చేసింది ఎవరైనా అడగచ్చు, చంద్రగుప్త మౌర్యుని యొక్క గవర్నర్ అయినటువంటి పుష్యమిత్రుడు. ఈయన సుదర్శన తటాకానికి సంబంధించినటువంటి దాన్ని పర్యవేక్షణ చేసింది పుష్యమిత్రుడు అనమాట. అయితే సుదర్శన తటాక నిర్మాణంలో పాల్గొన్నటువంటి గ్రీక్ ఇంజనీర్ ఎవరంటే హుత్ హుత్ షా. ఇతను గ్రీక్ ఇంజనీర్ అండి, భారతీయ ఇంజనీర్ కాదు, గ్రీక్ ఇంజనీర్ హుత్ హుత్ షా అనమాట. అయితే సుదర్శన తటాకానికి మొదటిసారిగా ఈ యొక్క సుదర్శన తటాకానికి అయితే నిర్మించింది ఎవరంటే, అంటే మనకి ఎలా తెలిసిందంటే రుద్రదాముడు వేశారు. ఏమని వేశారంటే చంద్రగుప్త మౌర్యుడు నిర్మించినటువంటి తటాకానికి నేను పూడిక తీయించానని చెప్పి ఇన్ఫర్మేషన్ అందించారనమాట రుద్రదాముడు. మన సెకండ్ టైం పూడిక తీయించింది ఎవరంటే చక్రపాలితుడు. సుదర్శన తటాకం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే మనకి జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం, దీన్ని వేసిన రుద్రదాముడు అండి. అయితే చంద్రగుప్త మౌర్య యొక్క మతం గురించి తీసుకుంటే చంద్రగుప్త మౌర్యుడు మొదటిగా హిందూ మతంలో కూడా శివుడిని ఆరాధించారనమాట. నెక్స్ట్ జైన మతాన్ని ఫాలో అయ్యారనమాట. అయితే ఎవరి వల్ల అంటే మనకి భద్రబాహు అనేటువంటి జైన మత ఆచార్యుడి వల్ల జైన మతాన్ని ఫాలో అయ్యారు. అంటే మొట్టమొదటిగా శివుడిని ఆరాధించి తర్వాత మనకి ఈయన జైన మతానికి మారారనమాట చంద్రగుప్త మౌర్యుడు. తర్వాత ఈ మతంలో ఉన్నప్పుడే ఈయన అదే అంటే మనకి ఈయన ఈ మతంలో ఆచరించారని చెప్పేసి మనకి దేనివల్ల తెలుస్తుందంటే హేమచంద్ర రాసినటువంటి పరిశిష్ట పర్వంలో మనకి ఈ మ్యాటర్ అంతా ఉందన్నమాట. ఈ జైన మతాన్ని ఫాలో అవ్వడం ఇవన్నీ కూడా. అయితే చంద్రగుప్త మౌర్యుని కాలంలో ఒక చాలా పెద్ద కరువు వచ్చిందంటే అండి. అయితే కరువు నివారణ చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులు కూడా సమాచారం ఇచ్చారని చెప్పి మనకి ఆ సమయంలో సమాచారం ఇచ్చారంటండి. ఆ కరువు చాలా ఘోరమైనటువంటి కరువు సంభవించిందంట చంద్రగుప్త మౌర్యుని సమయంలో. ఆ కరువు యొక్క నివారణ చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులకు సమాచారం ఇచ్చారన్నమాట. అయితే మనకి ఈ మ్యాటర్ ఎలా తెలుస్తుందంటే సోహగౌరవ శాసనం, మహాస్థాన శాసనం, ఈ రెండు శాసనాల్లో మనకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉందండి. అంటే ఇవి చంద్రగుప్త మౌర్యుడు వేశారనమాట. దీని ద్వారా ఆ సమయంలో వచ్చినటువంటి చంద్రగుప్త మౌర్యుని సమయంలో వచ్చినటువంటి కరువు గురించి మనకి తెలుస్తుంది అనమాట. చంద్రగుప్త మౌర్యుని మొదటి జైన పరిషత్కు మనకి జైన పరిషత్ల గురించి కూడా మనం డిస్కస్ చేసుకున్నామండి జైన మతంలో ఆ టాపిక్లో. సో మనకి జైన పరిషత్ అనేటువంటి పాటలీపుత్రంలో జరిగింది. సో దానికి రాజపోషణ చేసింది ఎవరంటే మనకి చంద్రగుప్త మౌర్యుడు అనమాట. 272 BCలో చంద్రగుప్త మౌర్యుడు తన రాజ్యాన్ని 272 BCలో అనమాట. బిందుసారుడు ఎవరంటే మనకి చంద్రగుప్త మౌర్యుని యొక్క కుమారునికి ఇచ్చి జైన మతంలో సల్లేఖన వ్రతం అంటే చాలా అంటే ఏమి తినకుండా శరీరాన్ని శుష్కించుకోవడం అనమాట. సో ఆ సల్లేఖన వ్రతం చేస్తూ మనకి సల్లేఖన వ్రతం ఏ మతానికి సంబంధించిందని అడగచ్చండి. జైన మతం, బౌద్ధ మతం ఇలా ఆప్షన్స్ ఇస్తారు. మనం జైన మతానికి సంబంధించింది. ఆయన ఏం చేశారంటే నార్త్ ఇండియాలో ఉంటారు కదా, నార్త్ ఇండియా కదా మౌర్య సామ్రాజ్యం అంటే, సో పాటలీపుత్రం, సో నార్త్ ఇండియా, అక్కడ నుంచి సౌత్ ఇండియాకి మనకి కర్ణాటక శ్రవణ బెళగవిలో అక్కడ వచ్చి శ్రవణ బెళగవి సమీపంలో మనకి భద్రబాహుతో వచ్చారండి. ఉదయగిరి గుట్ట అనేటువంటి ఒక జైన టెంపుల్ని కూడా అక్కడ నిర్మించారంట. అక్కడే ఈయన సల్లేఖన వ్రతం చేస్తూ కాలం చేశారండి. అయితే మనకి నెక్స్ట్ పాలకుడు ఎవరంటే బిందుసారుడు. బిందుసారుడు ఎలా వచ్చారంటే చంద్రగుప్త మౌర్యుని యొక్క వారసునిగా రాజ్యాన్ని పరిపాలించారన్నమాట. ఆయన గురించి మనం ఇంకొక నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేసి మీ సపోర్ట్ని ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే కనుక షేర్ చేయండి. Thank you అండి.